ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలోని వైష్ణవి ఫంక్షన్ హాల్లో ఎర్రగొండపాలెం నుండి బదిలీపై వెళ్లిన CI ప్రభాకరరావుకు ఎర్రగొండపాలెం సిఐగా వచ్చిన అజయ్ కుమార్ ఆధ్వర్యంలో అభినందన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CI ప్రభాకరరావును సత్కరించి వారితో ఉన్న అనుబంధం గురించి, ఆయన సేవల గురించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో C I Ajay Kumar, Yerragondapalem S I Chowdaiah, Pullala Cheruvu S I Sampath, Dornala S I Mahesh, సర్కిల్లోని constables, విలేఖరులు పాల్గొన్నారు.
గోపాలకృష్ణ గారు గోపాలకృష్ణ గారు దుశ్శాలువాతో సత్కరించి, అదేవిధంగా పూలమాలతో.
తర్వాత చూసుకుందాం. ఫ్రేమ్ ఇది.
చేసిన సార్ దగ్గర పనిచేసిన ఈ పద్నాలుగు నెలలు చాలా నేర్చుకున్నాము. చాలా మా ఫ్యూచర్కి చాలా ఉపయోగపడే విధంగా నేర్చుకున్నాం. మంచి ఒక గట్టి ఆఫీసర్ని మనం మిస్ అయ్యామని బాధగా ఉంది వాస్తవంగా చెప్పాలంటే. ఎటు ఎటువంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేసి గట్టిగా సమర్థవంతంగా, ఒక రకంగా చెప్పాలంటే సారుని బట్టి నేను కూడా నాలుగు చేశానని చెప్పుకోవాలి. ఒక రకంగా సారు ఎన్నో విషయాల్లో కూడా నన్ను సేవ్ చేయటం, అనేక కండిషన్స్ని, చాలా రకరకాల పరిస్థితులు వచ్చినప్పుడు కూడా సింగిల్గా సారే ధైర్యంగా నిలబడి హ్యాండిల్ చేసి మన సర్కిల్కి, మన ఎర్రగొండపాలెం సర్కిల్ పోలీసుకి మంచి పేరు తెచ్చారని చెప్పుకోవాలా. గతంలో ఉన్న పోలీసుకి సార్ వచ్చిన తర్వాత ఉన్న పోలీసుకి చాలా మార్పు మారింది. సార్ వచ్చిన తర్వాత ప్రజల్లో ఒక అభిమానం కానీ, భయం కానీ, భక్తి కావచ్చు, ఏదైనా కానీ ఒక మంచి ప్రభావం అనేది పోలీసుల మీద ఇంపాక్ట్ ఉందని చెప్పాలి. అలాగే లాండ్ ఆర్డర్ విషయంలో మీకు చెప్పాల్సిన పని లేదు. సార్ ఎంత స్ట్రిక్ట్గా ఉంటాడో, దేనికి కాంప్రమైజ్ కాడు, న్యాయం ఎక్కువ న్యాయం పక్షాన ఉండి పోరాడతాడు. ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎటువంటి సమస్య అయినా పరిష్కరించడంలో సారు తర్వాత నేను చెప్పగలను ఖచ్చితంగా. ఈ అవకాశం ఇచ్చిన మా సిఐ గారికి, మన ప్రభాకర్ సార్కి, అజయ్ కుమార్ సార్కి అందరికీ నమస్కారం. Thank you.
అనేది మన యొక్క విధి విధానాలు సాధారణ ప్రక్రియ. కానీ ఆ ప్రక్రియలో కొంత కొన్ని మధురమైన క్షణాలు, కొంత అనుభూతి మనం ప్రతి ఒక్కరి నేర్చుకుంటాము. అందులో భాగంగానే ప్రభాకర్ సార్ గురించి చెప్పాలంటే వాస్తవానికి అతీతంగా పోయే మనిషి. అంటే ఏదైనా విషయాన్ని మనం సార్ ఫోన్ చేసి చెప్పాలంటే ముందు ఆయనకున్న కండిషన్ మనం వెరిఫై చేసుకోవాలి. That means అంటే ఒకసారి మన కానిస్టేబుల్ ఫోన్ స్టాఫ్ ఫోన్ చేసి సార్ కొంచెం కోపం ఉన్నాడా లేకపోతే క్యాజువల్ ఉన్నాడా తెలుసుకొని అప్పుడే మేము ఫోన్ చేసేవాళ్ళం. ఎందుకంటే కోపంలో ఉన్నప్పుడు ఒకలా రియాక్ట్ అవుతాడు, సాధారణంగా ఒకలా రియాక్ట్ అవుతాడు, అది సిబ్బంది మొత్తానికి తెలుసు. కానీ దాంట్లో కూడా చెప్పే విధానంలో కానీ చేసే పనులు కానీ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంది. అదేవిధంగా క్లారిటీ ఇస్తారన్నమాట. అదొకటి మాత్రం సార్ ఎక్కువ నేను గమనించాను. ఈ అవకాశం అందరికీ పెద్దలందరికీ.
సిఐ గారు ఇక్కడ పద్నాలుగు నెలలు చేశారు, సమర్థవంతంగా చేశారు పని. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన సిఐ గారు కూడా చక్కగా సమర్థవంతంగా వర్క్ చేస్తారు. ప్రతి చిన్న విషయంలో కూడా ముందు ఒక ప్లానింగ్, ఏదన్నా కేసు అయితే జరిగితే ఇది ఎట్లా చేయాలి ఏంది అని ఒక ప్రణాళికబద్ధంగా అయిపోయాము. అదేవిధంగా బందోబస్తులు, మాకు విధి నిర్వహణలో బందోబస్తులు అనేది అత్యంత కీలకము. ఎస్ఐలతో పోట్లాడో లేకపోతే వాళ్ళు మమ్మల్ని అరిసో ఏదో ఒక విధంగా ఆ సిబ్బందిని అయితే మొబిలైజ్ చేసుకొని బందోబస్తు నిర్వహించే వాళ్ళము. కొన్ని ఒకసారి వాళ్ళు కూడా కోపడుతుంటారు పాపం, టైం కాని టైంలో వాళ్ళకి నిద్రలు అయితే అర్ధరాత్రులు అవరాత్రులు. ఆ సిఐ గారికి చెప్తే అదేం కుదరదు, వాళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారం వెళ్ళాలన్నారు. వాళ్ళు కూడా బాగా కోఆపరేట్ చేశారు ఎస్ఐలు కూడా. మళ్ళీ వచ్చిన సిఐ గారు కూడా ఇంకా సమర్థవంతంగా నిర్వహిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రభాకర్ సార్ గారితో బాగా బాండింగ్ బాగా బాండింగ్ వ్యక్తిగతంగా కూడా బాగా బాండింగ్ ఉన్న అధికారిగా మేము ఏ టైంలో ఏ టైంలో ఫోన్ చేసినా ఏ టైంలో అయినా సార్తో మాట్లాడాలంటే ఫోన్ చేసే చొరవ కలిగిన అధికారిగా మేము ఆయన దగ్గరికి వెళ్ళాము. చాలా విషయాలు మేము మాట్లాడుకున్నాము. చాలా విషయాల్లో సార్ గారితో మాకు బాగా అవినాభావ సంబంధం ఉంది. ఈ ఈ నియోజకవర్గం కత్తి లాంటి కత్తి మీద సాము చేసినటువంటి చేసేటువంటి నియోజకవర్గం ఇది. ఈ రెండు పార్టీల్లో అటు ఇటు ప్రోటోకాల్ విషయంలో కానీ ఏదైనా కానీ చాలా సార్ చాలా డైనమిక్గా పనిచేశారు. కొన్ని విషయాల్లో సార్ సారు మాట్లాడితే మాటలతోనే ఎదుటి వ్యక్తి భయపడే ఆ స్థితి ఉండదు. సార్ సారు మాట్లాడి ఆ సమస్యను కంట్రోల్ చేసేంత డైనమిక్గా సార్ పనిచేశారు. సార్ ట్రాన్స్ఫర్ అయిపోవటం వ్యక్తిగతంగా కొంచెం బాధాకరమైన విషయమే.
సార్ ఎంత కృషి చేశారంటే ఒక వర్డ్లో చెప్పాలంటే సమస్య అనేది నియోజక మన నాలుగు మండలాల్లో ఎక్కడొచ్చినా కూడా మాకు చెప్పడంతో పాటు మాకంటే ముందు నిలబడి సీన్లో నిలబడి సీన్లో నిలబడటం అనేది చాలా గొప్ప విషయం. నేను ఉన్నాను మీ వెనకాల వెనకాల కాదు, మాకంటే ముందే నిలబడి ఆ యొక్క ఇష్యూ క్లియర్ అయ్యే వరకు కూడా ఖచ్చితంగా సీన్లో నిలబడే ఆఫీసర్ మా ప్రభాకర్ రావు సార్. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా సార్ దగ్గర గొప్ప గుణం ఏంటంటే ఏ చిన్న విషయం అయినా కూడా ముందు నలుగురు ఎస్ఐలతో డిస్కస్ చేయడం, తర్వాత దాని మీద ఏ విధమైన యాక్షన్ ప్లాన్ అనేది క్లారిటీగా ఉండేది. ఏదైనా సార్కి తెలియపోయినా కూడా మాతో డిస్కస్ చేయడం, లేదా సీనియర్ ఆఫీసర్ నుంచి కనుక్కోవటం, ఒక టీంని ముందుండి నడిపిస్తా అలా అని తప్పుదోవలు పట్టకుండా ఒక రైట్ వేలో రైట్ పాత్లో నడిపించిన ఆఫీసర్ ప్రభాకర్ రావు సార్. అదేవిధంగా నేను వచ్చిన తర్వాత ఒక శివరాత్రి బందోబస్తు అయితేనేమి, ఉగాది బందోబస్తు అయితేనేమి, మాకంటే ముందు వచ్చి రాత్రి అంతా అక్కడ ఉండి మన రీసెంట్గా జరిగిన మన ఆనరబుల్ పిఎం గారి బందోబస్తు అయితేనేమి, అన్ని విషయాల్లో కూడా ముందుండి నడిపించిన వ్యక్తి మన ప్రభాకర్ రావు సార్. అదేవిధంగా సర్కిల్లో కూడా ఒక ఎస్ఐ కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా ఆఫీసర్ దగ్గర కూడా అంత నా టీం సార్ నేను చేయించుకుంటాను, నేను ఖచ్చితంగా చేయించగలను అనే భరోసాని సీనియర్ ఆఫీసర్కి ఇచ్చిన సిఐ గారు ప్రభాకర్ రావు సార్.
ఈరోజు ప్రభాకర్ సారు బదిలీ మీద వెళ్తున్నారు రేంజ్ విఆర్కి. అక్కడి నుంచి మంచి పోస్టింగ్కి వెళ్ళాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రభాకర్ సార్ గురించి నాకు తెలిసింది కొంచెం గట్టిగా వైపాలెం సర్కిల్లో గట్టిగా పనిచేశారని బాగా మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే మీరు కూడా పాత్రికేయ మిత్రులందరూ నాకు భవిష్యత్తులో సహకరించి నేను కూడా మంచి పేరు తెచ్చుకునే విధంగా నాకు సహకరించాలని కోరుకుంటూ.
ఈ వేదిక మీద ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని సేలు వస్తుంటాము, పోతూ ఉంటాము. సరే, చాలా సందర్భాల్లో చూసే ట్వంటీ టూ ఇయర్స్ సర్వీస్లో అంటే డివో పడి వెళ్ళిపోయారు అనేది కాకుండా ఇక గౌరవంగా పంపించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కొత్తగా వచ్చినటువంటి మన ఎర్రగొండపాలెం ఎస్ఐ అజయ్కి మరియు దోర్నాల ఎస్ఐ గారు మహేష్కి మరియు మన వైపాలెం ఎస్ఐ చౌడయ్యకి, పొలాల చెరువు సంపత్కి అందరికీ మరియు ఈ పాత్రికేయులకి నా స్టాఫ్ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. ఎర్రగొండపాలెం సర్కిల్ పోస్టింగ్ పడినప్పటికీ బిఫోర్ ఎలక్షన్స్ ఉన్న ప్రీవియస్ ఆఫీసర్స్ చాలా స్ట్రగుల్ అవుతారు ఇక్కడ, నేను తెలుసుకున్న దాన్ని బట్టి. సో కొంచెం అటు ఇటుగా ఉంటుంది, కాన్స్టిట్యున్సీలో బాగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి తెలుసుకున్న ఇక్కడ అడుగు పెట్టేటప్పటికి కూడా పరిస్థితి దాదాపు అలాగే ఉంది. దాన్ని మళ్ళీ నా సాయశక్తుల ప్రతి విషయంలో కూడా నాకు నా సపోర్ట్ చేసేటువంటి నా ఎస్ఐస్, ఎక్కడైనా ఒక మంచి ఇన్సిడెంట్ జరిగింది, నాకన్నా ముందు ఎస్ఐలు నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్, వాళ్ళు నాకు చేసినటువంటి అసిస్టెంట్ అంతా కూడా వాళ్ళ వల్లే నేను ఈరోజు ఇక్కడ చేసినటువంటి ఈ పద్నాలుగు నెలల టెన్యూర్లో కూడా ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్, ఎటువంటి పెద్ద ఇష్యూస్ లేకుండా సాఫీగా చేసేసి ఎటువంటి గొడవలు ఇది లేకుండా పీస్ఫుల్గా జరిగేటట్టు నాకు బాగా చేయూత ఇచ్చారు ఎస్ఐలు. ఎక్కడైనా కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి పిల్లర్స్ ఎస్ఐస్. ఎస్ఐ అనే వ్యక్తి సరిగా స్పందించకపోయినా, ఎస్ఐ అనే వ్యక్తి ఆ టైంకి అక్కడికి వెళ్ళకపోయినా మనం ఆఫీసర్స్ వెళ్ళే లోపల అది బాగా ఇష్యూ అవుతుంది. ఈ విధంగానే నాకు దోర్నాల దాంట్లో ఒక మంచి రెండు మర్డర్ కేసుల్లో కానీ మహేష్ ఇచ్చినటువంటి కోఆపరేషన్, ఇక్కడ వైపాలెంలో ఉన్న మర్డర్ కేసులో కానీ, పెద్దారవీడులో ఒక మర్డర్ కేసులో కానీ అన్నింటిలో కూడా ఎస్ఐస్ నాకన్నా ముందు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి నేరస్తులు పట్టుకోవడంలో అప్ టు వాళ్ళు రిమాండ్కి పంపించి ఛార్జ్షీట్ వేసేదాకా కూడా వాళ్ళు చేసిన సేవ, వాళ్ళు నాకు చేసిన సహాయం, వాళ్ళు నాకు చేసిన అసిస్టెంట్ మర్చిపోలేదు అనమాట. సో అలాగే కూడా అజయ్ చెప్పినట్టు విలేకరుల పాత్ర ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ని మన ఉన్నటువంటి సోదరులు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ నాకు ఇస్తూ, సార్ ఈ విధంగా ఉంది, ఇలా చేస్తే ఇబ్బంది అవుతుందేమో, ఈ విధంగా చేయండి అని వాళ్ళు ఇచ్చిన సలహాలు కూడా నేను పాటిస్తూ, సలహా ఎవరిచ్చారు అనేది కాదు, మనకు అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది మాత్రమే తీసుకుని వాళ్ళు ఇచ్చిన దాని మీద కూడా చాలా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ముందులోనే రాకుండా తుడిచేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే బోల్డన్ని నా పద్నాలుగు నెలల టెన్యూర్లో కూడా ఇక్కడ మంచిగా చేశానని భావిస్తూ, ఇదే సర్కిల్లో నేను ప్రీవియస్ రెండు వేల పంతొమ్మిదిలో ఎస్ఐగా చేశాను. ఆఫ్టర్ that మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మళ్ళీ సిఐగా వచ్చి సిఐగా చేయడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. సో మీరందరూ కూడా నా స్టాఫ్కి చాలా కొంచెం గట్టిగా ఉన్నాను. అలా ఉండడం వల్లే మనము ఫర్దర్గా ఏదన్నా అంటే ఇంటెన్షన్ ఏం లేదు, మిమ్మల్ని బాధ పెట్టడము, మిమ్మల్ని ఒక చాట్ మేము ఇవ్వడం అనేది. కాబట్టి ముందుగా మనం అది అక్కడ కట్ చేస్తే మీ లైఫ్కి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో కొంచెం కఠినంగా ఉన్నాను. మళ్ళీ అది నేనే ఇచ్చిన మెమోస్ మళ్ళీ హైయర్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్ళేసి డ్రాప్ చేసే సందర్భాలు కూడా ఉన్నాయి. సో చిన్న చిన్న లాప్సెస్ ఏదైనా ఉంటే అందరూ కూడా క్షమించగలరని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.